హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Don't compare yourself with others in your life. నీ జీవితంలో నువ్వు ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తితో కంపారిజన్ చేసుకోవద్దు, అంటే ఎదుటి వ్యక్తితో పోల్చుకోవద్దు. నువ్వు అలా ఎదుటి వ్యక్తితో కంపారిజన్ చేసేవు అంటే ఈ లోకంలో, ఈ ప్రపంచంలో నీలాంటి సాడ్ పర్సన్ అనేవాడు ఉండడు. దీని గురించి నేను మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి. స్టోరీ అయిపోయేంత వరకు వీడియోని స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒక ఊర్లో ఒక చెట్టు మీద ఒక కాకి ఏడుస్తూ ఉంటుంది. అక్కడికి దేవుడు ప్రత్యక్షమై, కాకి నువ్వెందుకు ఏడుస్తున్నావు అని కాకిని దేవుడు ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆ కాకి అంటది, నాకు ఏడుపు తప్ప ఇంకేముంది, నన్ను ఎవరు చూడట్లేదు, నాకెవరూ అన్నం పెట్టడం లేదు, నా ప్రాబ్లమే నా కలరు, నేను నల్లగా ఉన్నానని చెప్పేసి నన్ను ఎవరు ఇష్టపడటం లేదు, నాకెవరు ఆహారం పెట్టకపోగా నేను ఎక్కువ సమయం చెత్త కుప్పలకు చెత్త కుప్పల దగ్గరికి వెళ్ళి ఆహారం ఏరుకొని తింటున్నాను, అందుకే నా జీవితం పైన నాకు అసహ్యం వేస్తుంది, I hate my life, నేను జీవించటం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి కాకి తనకున్న బాధను దేవునితో చెప్పుకుంటుంది. అప్పుడు దేవుడు అంటాడు, ఓకే, నువ్వు ఎలా ఉండాలి అని అనుకుంటున్నావో నాతో చెప్పు, నేను నిన్ను అలాగా తయారు చేస్తాను అని దేవుడు కాకితో చెప్తాడు. అప్పుడు ఆ కాకి అంటది, నేను హంసలాగా ఉండాలనుకుంటున్నాను, అది చాలా చూడటానికి అందంగా తెల్లగా ఉంటుంది అని కాకి దేవునితో చెప్తుంది. అప్పుడు దేవుడు అంటాడు, ఓకే, నిన్ను నేను హంసలాగా తయారు చేస్తాను, నువ్వు వెళ్ళి హంసతో ఒకసారి మాట్లాడి రా అని దేవుడు కాకితో అన్నప్పుడు ఆ కాకి వెళ్ళి హంసతో మాట్లాడుతుంది. హాయ్ బ్రదర్, ఎలా ఉన్నావు? చాలా అందంగా ఉన్నావు, నీ లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, what a amazing colour, నీ తెల్లదనం శాంతికి చిహ్నము, నీ తెలుపు అంటే చాలామంది చాలా ఇష్టపడతారు, నువ్వు ఎంతో హ్యాపీగా ఉంది నీ జీవితం అని కాకి హంసతో అంటుంది. అప్పుడు హంస అంటుంది, who are you, నువ్వెవరు నేను హ్యాపీగా ఉన్నానని చెప్పడానికి, నిజానికి నేను హ్యాపీగా లేను అని హంస కాకితో అంటుంది. అప్పుడు ఆ కాకి అంటది, హ్యాపీగా లేవా, ఏమైంది నీకు, నీకు చాలా అందంగా ఉన్నావు, చాలా తెల్లగా ఉన్నావు అని ఆ కాకి హంసతో అంటది. అప్పుడు ఆ హంస అంటది, నా కలరే నా ప్రాబ్లం, ఈ కలర్ ఉండటం వల్లే నేను హ్యాపీగా లేను, ఎందుకంటే చూడటానికి నేను చాలా అందంగా ఉంటాను, కానీ నేను నన్ను నా కలర్ని శవపేటిక పైన పరుస్తారు, సో అందుకని నేను ఈ కలర్ని ఇష్టపడట్లేదు, I hate my life అని హంస తనకున్న ప్రాబ్లం చెప్తుంది. అప్పుడు ఆ కాకి మళ్ళీ దేవుని దగ్గరికి వచ్చి, దేవుడా దేవుడా, ఇంకొక ఛాన్స్ ఇంకొక ఛాన్స్ ఇస్తే నేను ప్యారెట్ చిలకలాగా ఉండాలనుకుంటున్నాను అని ఆ కాకి దేవునితో చెప్పినప్పుడు ఆ దేవుడు అంటాడు, ఓకే, నేను నేను ప్యారెట్ లాగా తయారు చేస్తాను, కానీ నిన్ను ప్యారెట్గా చేసే ముందు నువ్వు ఒక్కసారి వెళ్ళి ప్యారెట్తో మాట్లాడి రా అని దేవుడు చెప్పినప్పుడు ఆ కాకి అడవికి వెళుతుంది. మొత్తం ప్రతి కొమ్మను ప్రతి చెట్టును అడవి మొత్తం తిరిగి కొంత సమయం అయిన తర్వాత ప్యారెట్ ఒక కొమ్మ మీద ఉండటం చూసి, దగ్గరికి వెళ్ళి, wow what a amazing colour, green and red చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలర్, నీ లైఫ్ చాలా అమేజింగ్గా ఉంది, నీలాగా ఎవరు హ్యాపీగా లేరు అని ఆ ప్యారెట్ని, ఆ చిలకని ఈ కాకి అడుగుతుంది. అప్పుడు ఆ ప్యారెట్ అంటది, నువ్వెవరు నేను హ్యాపీగా ఉన్నానని చెప్పడానికి? నిజానికి నేను హ్యాపీగా లేను. నువ్వు హ్యాపీగా లేవా? ఏమైంది? గ్రీన్ కలర్ చాలా అందంగా ఉంది కదా, రెడ్ కలర్ చాలా బాగుంది కదా, నువ్వెందుకు హ్యాపీగా లేవు అని ఆ కాకి ఆ ప్యారెట్ని అడిగినప్పుడు ఆ ప్యారెట్ అంటది, నా కలరే నాకు ప్రాబ్లం, గ్రీను చూడటానికి బాగానే ఉంది, నాకు కూడా బాగుంది, కానీ ఇది నాకు సెట్ అవ్వట్లేదు. ఎందుకంటే ఈ కొమ్మలు, ఈ ఆకులు, ఈ అడవి అన్నీ కూడా గ్రీన్ కలర్లోనే ఉన్నాయి. నేను ఎక్కడ ఉంటున్నానో నాకే తెలియటం లేదు, ప్రజలకే తెలియట్లేదు. అక్కడ వరకు ఎందుకు, నువ్వు నా కోసం చాలా సేపటి నుండి అడవి మొత్తం తిరిగావు, నేను నీకు కనిపించలేదు కదా. అవును, నువ్వు నాకు కనిపించట్లేదు, అందుకనే ఈ కలర్ అంటే నాకు ఇష్టం లేదు అని తనకున్న బాధలు కాకితో చెప్తుంది. అప్పుడు ఆ కాకి దేవుడి దగ్గరికి వచ్చి, దేవుడా దేవుడా, ఇంకొక ఛాన్స్, ఇంకొక ఛాన్స్ కనుక నువ్వు ఇచ్చావంటే నేను నెమలిలాగా ఉంటాను అని చెప్తుంది. అప్పుడు దేవుడు అంటాడు, ఓకే, నువ్వు అనుకున్నట్టే నేను నెమలిలాగా నేను తయారు చేస్తాను, నువ్వు వెళ్ళి ఒక్కసారి వెళ్ళి ఆ నెమలితో మాట్లాడిరా అని అని చెప్పి పంపుతాడు. అప్పుడు ఆ కాకి నెమలి దగ్గరికి వెళ్ళి, wow what a beautiful colour brother, ఎలా ఉన్నావు, నువ్వు చూడటానికి చాలా బాగున్నావు, ప్రజలు జనాలు అందరూ వచ్చి నీ దగ్గరికి వచ్చి ఒక ఫోటో దిగాలని ఆశపడుతూ ఉంటారు. నువ్వు ఎప్పుడైతే నీ ఫెదర్స్ ఈకలు ఇప్పుతావో జనాలు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. నెమలి డ్యాన్స్ ఎప్పుడు వేస్తుందని ఎదురు చూస్తూ జనాలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. నీ నీలాంటి అందమైన జీవితం, ఇలాంటి బ్యూటిఫుల్ లైఫ్ నీకు ఎవరికి ఉండదు, నువ్వు చాలా అదృష్టవంతురాలు అని ఆ కాకి నెమలితో అన్నప్పుడు ఆ నెమలి అంటది, నువ్వెవరు నువ్వెవరు అసలు నేను హ్యాపీగా ఉన్నానని చెప్పడానికి, నిజానికి నేను హ్యాపీగా లేను, నా ప్రాబ్లమ్స్ నాకు ఉన్నాయి అని నెమలి చెప్తూ, నువ్వు హ్యాపీగా లేవా, నువ్వు హ్యాపీగా లేకపోతే ఏంటి ప్రాబ్లం, అసలు నీకు ఏమైంది, ఎందుకని నువ్వు హ్యాపీగా ఉండట్లేదు అని చెప్తే అప్పుడు ఆ నెమలి అంటది, సైలెంట్గా ఉండు. అప్పుడు ఆ కాకి సైలెంట్గా ఉంటుంది. అప్పుడు ఆ నెమలి అంటుంది, నీకు ఏదైనా శబ్దం వినిపిస్తుందా అని నెమలి కాకిని అడుగుతుంది. అప్పుడు ఆ కాకి, వినిపిస్తుంది, ఒక శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దం ఏంటో తెలుసా? హంటర్, వేటగాడు, నన్ను చంపడానికి వేటగాడు వస్తున్నాడు అని ఆ నెమలి కాకుతో చెప్తుంది. అప్పుడు కాకి అంటది, ఎందుకు నిన్ను చంపడానికి వస్తున్నాడు అని అడిగినప్పుడు, నన్ను చంపి నాకున్న ఫెదర్స్ అంటే ఈకల నుండి తీసుకెళ్ళి సిటీకి తీసుకెళ్ళి తన బిజినెస్ చేసుకుంటాడు, అవి కొనుక్కున్న జనాలు ఇళ్లలో అలంకరణ చేసుకుంటారు. నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చినప్పుడు నేను ఎప్పుడు చచ్చిపోతానో ఎప్పుడు ఇంటికి వెళ్తానో నాకే తెలియదు, ఇలాంటి జీవితం నాకు వద్దు అని నెమలి కాకుతో చెప్తుంది. అప్పుడు కాకి అడుగుతుంది, నువ్వు హ్యాపీగా లేకపోతే ఎవరు ఎవరు చాలా హ్యాపీగా ఉన్నారు, ఈ ప్రపంచంలో ఎవరు బాగా సంతోషంగా ఉన్నారు అని ఆ కాకి నెమలిని అడుగుతుంది. అప్పుడు ఆ నెమలి అంటది, నాకు తెలిసినంత వరకు కూడా ఈ ప్రపంచంలో చాలా హ్యాపీగా ఉన్నదల్లా నువ్వు ఒక్కడవే, నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు అని కాకి అంటుంది. కాక కాకి అంటది, నేనా, నేను ఎలా హ్యాపీగా ఉన్నాను, నేను హ్యాపీగా లేననే కదా నీ దగ్గరికి వచ్చి నీ ప్రాబ్లం చెప్పుకుంటున్నాను అని అంటుంది. అప్పుడు ఆ నెమలి అంటది, నువ్వే బ్రదర్, నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు, నీకు ఎవరితోనైనా విరోధం ఉందా, నువ్వు ఎవరితోనైనా గొడవ పడుతున్నావా? లేదు. సరే, నిన్ను ఎవరైనా చంపడానికి ట్రై చేస్తున్నారా? లేదు. అక్కడ వరకు ఎందుకు? Chicken pakodi, chicken pizza, chicken burger, dum biryani మీరు ఎప్పుడన్నా విన్నావా అని కాకి అడుగుతుంది. నేనెందుకు వినలేదు, నేను చాలాసార్లు తిన్నాను కూడా అని కాకి అంటది. అప్పుడు సరే, కాకి మాంసం, కాకి ఈకలు, కాకి బిర్యానీ ఎప్పుడైనా విన్నావా అని కాకి అడుగుతుంది. నో, నేను ఎప్పుడు వినలేదు, చూడలేదు అంటారు. ఇంకేం కావాలి బ్రదరు, ఇంతకంటే లైఫ్ ఇంకేం కావాలి? నిన్నెవరు చంపడానికి రారు, నేను ఏమీ చేయరు, ఇలాంటి జీవితం నీకు తప్ప ఇంకెవరికి హ్యాపీగా ఉండదు. ప్రతి ఒక్కరికి ప్రతి ప్రాబ్లం ఉంటుంది, కానీ నీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు. ఎందుకంటే నిన్ను ఇలా దేవుడు ఇలా పుట్టించాడంటే దానికి ఒక కారణం ఉంది. మనకి చేతుకున్న ఈ ఐదేళ్లే సరిగా లేవు, దీనికి ఒక పర్పస్ ఉంటుంది, దీనికి ఒక పర్పస్ ఉంటుంది, దీనికి ఒక పర్పస్ ఉంటుంది, దీనికి ఒక పర్పస్ ఉంటుంది, దీనికి ఒక పర్పస్ ఉంటుంది. సో ప్రతిదానికి ప్రతి ఒక్కటి ఉంటుంది. కానీ మనం ఎప్పుడు కూడా దీన్ని నువ్వు ఎలా ఉన్నావు ఎలా ఉన్నావు అని compare చేయము. ఎందుకంటే మనం ఇవన్నీ ఒక గుప్పిడిగా తీయాలంటే డిఫరెంట్ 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 యాంగిల్స్ ఉంటేనే మనం దీన్ని గుప్పిడి అంటాం. అలాగే మన జీవితంలో కూడా ప్రతి కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు ఎదుటి గురించి ఎప్పుడు కూడా ఆశపడకూడదు. వాడు పిఎం అయ్యాడు, వాడు సీఎం అయ్యాడు, వాడు ఫ్లాట్ కొన్నాడు, వీడు బిల్డింగ్ కొన్నాడు, గోల్డ్ కొన్నారు, ఇలాంటిది నువ్వు ఎప్పుడు కూడా ఎదుటి వారితో compare చేయొద్దు. నువ్వు ఎప్పుడైతే కంపారిజన్ చేసుకున్నావో నువ్వు సాడ్ పర్సన్ అనమాట. అంటే నువ్వు హ్యాపీనెస్ని కోల్పోతావు అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ సింబల్ కూడా కొట్టండి. Thank you. Have a wonderful day.